Chandrababu Pawan Kalyan manifesto release చేసి బీజేపీది అసలు అక్కడ కనీసం దాంతో వాళ్ళ ముద్ర కూడా లేకుండా వాళ్ళు జాగ్రత్త పడడం, అండ్ అటు బీజేపీ టీడీపీ జనసేన కలిపి ఉమ్మడిగా సభలు సమావేశాలు ఏమీ పెట్టకపోవడం. ఒకసారి చిలకలూరుపేటలో సభ అయితే పెట్టారు కానీ అది అట్టర్ ఫ్లాప్ అయిన తర్వాత మరో ఢిల్లీ ముఖ్యులు ఎవరు కనుక ఈ వైపు చూస్తే చూడను కూడా చూస్తలేరు. మరి ఎవరు ఎవరికి దూరం జరుగుతున్నారో, ఎవరు ఎవరిని దూరం పెడుతున్నారో, దీని వెనకాల వీళ్లకున్నటువంటి వ్యూహాత్మక రాజకీయాల సంగతి ఏమో తెలియదు. మరొక వైపు అయితే ఈ కూటమి అనేది ఎటు అధికారంలోకి రాలేదు అని చెప్పి ఢిల్లీ బీజేపీ వర్గాలకు సమాచారం ఉంది అని చెప్పి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, మీకు గుర్తుందా? ఇక్కడికి సంబంధించిన ఆ రాష్ట్రానికి సంబంధించిన కొందరు బీజేపీ వాళ్ళని కొన్ని సంస్థలతోటి సర్వే చేయించి ఢిల్లీ బీజేపీ పెద్దలకు ఇచ్చారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం అంత ఈజీ కాదు అని చెప్పి వాళ్ళు వివరాలతో సహా సమర్పించారు రిపోర్ట్లు అని మనం మాట్లాడుకున్నాం. ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా, జెన్యున్గా సోర్స్ లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్లీడింగ్ చేసే ఇన్ఫర్మేషన్ ఇవ్వను ఇవ్వను ఇవ్వను. YUVA TV వేదిక మీద అటువంటి వాటికి అవకాశమే లేదు, మా బేసిక్ విధానమే అది. అవును అని చెప్పడానికి తాజాగా మళ్ళీ బీజేపీ ముఖ్య నాయకులు జీవీఎల్ నరసింహారావు గారు తాను చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చూడండి. బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి మేము అంతర్గతంగా ఒక సర్వే చేయించుకున్నాం. తాజాగా జీవీఎల్ వ్యాఖ్యలు, మేము ఒక సర్వే చేయించుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి నూట పది అసెంబ్లీ స్థానాల్లో మేము గెలవబోతున్నాం, నూట పది గెలవబోతున్నాము అని చెప్పి ఆయన ప్రకటించారు. ఈ ఒక్క ప్రకటనతో మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఇంటర్నల్ సర్వేలో కూడా మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్లు యాభై నుంచి యాభై నాలుగు స్థానాలకు మించి రావడం లేదు అని మించి రావడం లేదు అని వీళ్ళు మేం చేయించుకున్నాము బయటకు నూట పది వస్తాయని చెప్పి బయటకు చెప్పేవే ఉన్నాయంటే అందులో సగం కూడా ఉండవు అన్నది ఫ్యాక్టు. దానికి నేను మీకు మరిన్ని ఆధారాలు ఇస్తాను. ఆయన మాట్లాడుతూ ఏమన్నారు, ఎంపీ స్థానాల్లో మాకు ఇరవై వస్తాయి ఆంధ్రప్రదేశ్లో అన్నారు. మీకు నవ్వు రావడం లేదా? ఇరవై వస్తాయి అన్నారు. అక్కడితో ఆగారా? బీజేపీ పోటీ చేసే ఆరు ఎంపీ స్థానాల్లో ఐదు ఎంపీ సీట్లు మేమే గెలుస్తాము అన్నారు. మరి వీళ్ళు బయటకు చెబుతున్నటువంటి వివరాల్లో ఎంత నిజాయితీ ఉందో, నిబద్ధత ఉందో మీకు అర్థమవుతుందా? ఆరు ఎంపీ సీట్లలో బీజేపీ పోటీ చేస్తే ఐదు గెలుస్తుందట. పది ఎమ్మెల్యే సీట్లలో బీజేపీ పోటీ చేస్తూ ఉంటే అందులో వాళ్ళు ఐదు నుంచి ఆరు గెలుస్తారట. దీన్ని బట్టి వాళ్ళకు నూట పది వస్తాయి అనడంలో ఏమంటారు, నేతి బీరకాయలు బీరకాయలు ఎంత నెయ్యి ఉందో సేమ్ ఇది అంతే అని చెప్పి అర్థం అవ్వట్లే. అంతేకాదు తెలంగాణలో పది ఎంపీ సీట్లు వస్తాయట. ఇది ఇంకా కామెడీ అనిపిస్తలేదు. వీటిని బేస్ చేసుకొని తెలంగాణలో పది ఎంపీ సీట్లు వస్తాయి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఆరు పోటీ చేస్తే ఐదు చోట్ల గెలుస్తుంది, పది ఎమ్మెల్యే సీట్లలో ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలుస్తాం. వీటిని బేస్ చేసుకొని మేము నూట పది సీట్లలో గెలవబోతున్నామని చెప్పి మా సర్వే చెప్పింది అనడంలో ఎంత వాస్తవం ఉందో మీరు అర్థం చేసుకోండి. సో దీన్ని బట్టి ఏంటి, వాళ్ళ ఎన్డీఏ ఇంటర్నల్ సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హవానే కనిపిస్తున్నట్లుంది. ఇప్పటి వరకు అన్ని సర్వేలు కూడా జగన్ గారి ఖాతాలోనే విజయాన్ని క్రెడిట్ చేసాయి కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం కూడా అదే, బయటకు చెప్పలేరుగా ఇంకా పొత్తు పెట్టుకున్నప్పుడు. ఈ అన్ని వివరాలు చెప్పడం ద్వారా మనకు అర్థం కాదు, ఏం జనాలు ఏమి అమాయకులు లేరు కదా. సో మొత్తం మీద అయితే చాలా క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి కనిపిస్తున్నటువంటి ఫ్రస్ట్రేషన్, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్, అసంతృప్తి, తీవ్ర వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా వాళ్ళు చేయించుకున్న సర్వేలలో కూడా వాళ్ళకు పాజిటివ్ రావడం లేదు అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుతున్న మాటలు నిజం. అవి నిజము అని చెప్పి జీవీఎల్ నరసింహారావు గారి వ్యాఖ్యల ద్వారా కూడా ఖచ్చితంగా జుడి అయినట్లే.